Hi friends, ఈరోజు మా నాన్న నేను వేటకు వచ్చాం. అంటే స్ట్రైక్ కదా, సముద్రంలోకి వెళ్ళడానికి అవ్వదు, కానీ సముద్రం దగ్గర నుంచి వేటాడడానికి అవుతుంది. మేము ఏ విధంగా కష్టపడుతున్నాము లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లైక్ చేయండి. ఓకే, నేనైతే వల వేయడానికి వెళ్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. వదలలేను.
చూడండి అన్న, నేనైతే వల వేసుకుంటూ వెళ్తున్నాను. ఈ వల అనేది కొంచెం లోతుకెళ్ళి వేయాలి, లేదంటే ఆ కెరటాలు ఉన్నాయి కదన్న, వల అనేది దరికి తీసుకొచ్చేస్తాయి. దానికి కొంచెం లో లోపలికి తీసుకెళ్ళి వల అనేది వేస్తాను నేను. ఈరోజు సముద్రం అయితే చాలా భయంకరంగా అనిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద కెరటాలో. ఇలాంటి కెరటాల మీద బోటు ఉంటే బాగుంటుంది అనుకుంటారు, బోటు మీద వేయచ్చు కదా అని. బోటు మీద కూడా అవ్వదన్న. బోటు మీద వెళ్తే ఆ కెరటాలు తిరగబడేస్తాయి బోటుని. సో అందుకే ఈ వేటలో ప్రఖ్యాతత ఏంటంటే ఈదుకుంటే వల అనేది వేసుకుంటూ వెళ్ళాలి, లేదంటే అవ్వదు. చూడండి, నేను కొంచెం లోపలికి వెళ్ళి వల అనేది వేసుకుంటూ వెళ్తాను. మా నాన్న ఇంకా లోపలికి వెళ్ళమంటున్నాడు, ఇంకా లోపలికి వెళ్ళాలి. మా నాన్న అయితే వల అనేది వేసుకుంటే వెళ్ళమంటున్నాడు నన్ను. ఈ కెరటాల్లో వచ్చిన బాధ ఏంటంటే ఆ వల ఉంది కదన్న, ఆ వల అనేది వేసుకుంటూ వెళ్ళేటప్పుడు కెరటాలు కొట్టుకుంటూ వచ్చేస్తుంది. ఆ కెరటాలు ఎదుర్కొని ఆ వల వేయాలి, అలా మనం కూడా సర్వే అవ్వాలి ఆ సముద్రంలో. చూడండి నేను ఏ విధంగా సర్వే అవుతా లాస్ట్ వరకు చూడండి అన్న. సరిగ్గా మనం వల వేయకపోతే దరికి అనేది వల వచ్చేస్తుంది. మీరు సముద్రం చూసారు కదన్నా, ఈ సముద్రం ఈరోజు ఎంత భయంకరంగా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. అంత టైం ఈదుతూ వల వేయాలంటే ఫిజికల్ స్ట్రెంత్ చాలా ఎక్కువగా ఉండాలన్నా. నేనైతే చాలా వాటర్ తాగేసాను, కానీ ఆ వల వేయకుండా అయితే దరికైతే నేను రానన్నా. వల వేసాక వస్తాను నేను, ఎంత కష్టం ఉన్నా.
వల వేయడం అంత సింపుల్ కాదు. చూసారు కదా, నాకు చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. చూసారు కదా తాడు నాకు కొత్త, కానీ మా నాన్న కూడా వేటకి అంటే లోపలికి వెళ్ళాలి, ఎందుకంటే నాన్నకి నడుపుకోలేదు, అంతా నేనే చూసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ తాడు ఏంటంటే సముద్రంలో వల వేసాం కదా, ఆ వల ఎటు పోకుండా మరి తాడు, మరి ఇది లేకపోతే వల మనకు దొరకదు. ఇది అది నేను చెప్పడానికి
తాడే మనకు, తాడే మనకు.
తాడే మాకు మత్స్యకార జీవితం అంత సింపుల్ కాదు, చాలా కష్టపడాలి. ప్రాణాలు తెగిస్తేనే ఇలాంటివి చేయగలం మనం. చాలా అలసిపోయింది అయితే. వల వేయడం మాత్రం మన చేతిలో ఉంది, కానీ చేపలు పట్టడం పడకపోవడం ఆ దేవుడి ఇష్టం. మరి ఏదో మా అదృష్టం ఎలా ఉంటుందో మరి. అనా నేను పడతాయి అంటావా మరి?
వలేసేది ఎలా?
ఏమో
లాగితే వచ్చే చేపలు పండు పడుతుంది.
చాలా టైం అవుతుంది. వల అయితే ఎత్తేస్తున్నా. ఓ వంజరం పడ్డది, ఇప్పుడు రాలేదు. ఓ చేప ఓ చేప పడింది. రారా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వంజరం అంటారు. ఇంకా చాలా పడ్డా చూద్దామండి. చూసారు కదా, టేకు పడ్డ టేకు జాగ్రత్త ఉండాలి దాని. ఇంకో చేప వస్తుంది.
మొత్తం చుట్టబడిపోయింది చూసారా ఎలా చుట్టబడిపోయిందో చూడండి. ఎంత భయంకరంగా ఉన్నాయి అలలు. వల అయితే అయిపోయింది, చేపలు తెప్పిద్దాం. చూసారు కదా ఎన్ని చేపలు పట్టి చూపిస్తా. మా నాన్న దగ్గర ఉండి చేపలు తెప్పిస్తాడు. అదే అదే ముందు వంజి తెప్పించలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వంజరం అంటారు. ఇది చాలా రేర్గా పడుతుంది సముద్ర దగ్గర. చూడండి ఇంకా ఉన్నాయి, తెప్పించి చూపిస్తాను. బాల్ చిరిగిపోయిందా? బాల్ ఏమో చిరిగిపోయిందంట. దా తేకిది చచ్చిపోయింది. ఇది అయితే ఏది తినేసినాడు, చచ్చిపోయింది, తినేసింది ఏదో. అబ్బా ఈ పీతను ఎప్పుడైనా చూసారు లేదో కామెంట్ చేయండి ఒకసారి. ఇసుకలో ఉంటుంది ఇది. చేపలు వచ్చి దగ్గరుండి వేట నేర్చుకుంటున్నాను. మరి
మరి తెలియని కానీ తెలుసుకుని దాన్ని నేర్చుకోవాలి. చేప అలవాటు చేసాం.
పక్కన దీన్ని తెల్లపారంటారు. చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయో.
అది పెద్ద కోన అవుతుంది. అప్పుడు ఇది కోన, అది కోరమని అంటారు. అది పెద్ద అయిందనుకో ఇరవై కేజీ ముప్పై కేజీలకి వస్తుంది.
చిన్నప్పుడు దీన్ని కోరమని అంటారు.
పెద్ద కోన అవుతుంది. ఇదే పెద్ద కోన అవుతుంది.
చూసారు కదా
ఇదే కోన అవుతుంది.
మీరు మన వేటలు ఇవే పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న నేను వచ్చినందుకు అయితే ఫలితం అయితే దొరికింది. అయితే ఇంటికి వెళ్ళిపోతాం. సరిపడైతే కూర అయితే దొరికేసే. మా నాన్న నేను చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సరేనా?